ఎవరికైతే నిరీక్షణ ఉంటుందో వారికి ఓర్పు ఉంటుంది. ఓర్చుకుంటారు. ఏది వచ్చినా ఓర్చుకుంటారు. ఏది కలిగినా ఓర్చుకుంటాం మనము. ఏమంటే బాధాకరమైన సమస్యలు వచ్చినప్పుడు ఓర్చుకుంటాం. ఏమంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి కొరడా దెబ్బలు కొడుతున్నప్పుడు ఓర్చుకున్నాడు. ఆయన ముఖం మీద ఉముస్తున్నప్పుడు ఓర్చుకున్నాడు. ఆయనకి దూషణలు మాట్లాడుతున్నప్పుడు ఓర్చుకున్నాడు. ఆయనకి హేళన చేస్తున్నప్పుడు, పిడిగుద్దులు గుర్తు గుద్దుతున్నప్పుడు, ఆయన గడ్డం పట్టుకొని లాగుతున్నప్పుడు ఓర్చుకున్నాడు. ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు, తల ఏమంటే తల నిండా కూడా ఆ ముళ్ళు గుచ్చబడినప్పుడు ఓర్చుకున్నాడు. భారమైన తన భుజము పైన సిలువ మోసుకున్నప్పుడు ఆ వీధులంతా కూడా ఏమండి అందరూ హేళన చేస్తుంటే, నిందిస్తుంటే, దూషిస్తుంటే కూడా ఆ గొల్గొతా కొండ వరకు ఆయన ఓర్చుకుంటూ వెళ్ళాడు. ఆయన కాళ్ళ చేతిలో మేకులు కొడుతుంటే ఓర్చుకున్నాడు. ఆయన పక్కలో బొల్లెపు పోటు పొడిచినప్పుడు ఓర్చుకున్నాడు. ఎందుకయ్యా ఇంత ఓర్పు నీకంటే ఆయన చెబుతున్న మాట ఏంటి చెప్పండి? మీకోసమే. చూశారా? ఎవరి కోసం చెప్పండి? మన కోసం ఆయన ఇంతగా ఓర్పు కలిగి ఉన్నాడు. ప్రేమైన దేవుని వర్లరా, ఈరోజు మనం ఆయనకు నమ్ముకున్న మనము, నిరీక్షణ కలిగిన మనము, మన జీవితంలో ఓర్పు గల మనసు లేకపోతే దేవుని రాజ్యానికి మనం వారసులు కాలేము. ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు అంతగా ఓర్చుకున్నాడు కాబట్టి ఈరోజు మనందరికీ రక్షణ వచ్చింది. ప్రేమైన దేవుని వల్ల ఆయన శిలువ పైన తన ప్రాణాన్ని పెట్టాడు గనుకనే, ఓర్చుకున్నాడు గనుకనే ఆ రక్తాన్ని కార్చాడు. ఆయన శిలువ పైన మరణించాడు. ఆయన మరణించినందుకే మనందరికీ రక్షణ భాగ్యము కలిగింది. ప్రభు చెప్తున్నాడు ఇక్కడ, దేవుని వాక్యం సెలవిస్తుంది, నిరీక్షణ కలిగిన వారికి ఓర్పు కలిగే మనసు ఉంటుంది.